బండి ఒక్కటి కూడా స్లో అయితే రప్ప రప్ప వస్తున్నాయి జెట్ స్పీడ్లో. అక్కడ కౌంట్ చేసి ఇక్కడ కన్వీనర్ బెల్ట్ పైన పెడితే అన్ని ఇటు వస్తున్నాయి పై. ఈ ఫోన్పే చెల్తా, ఫోన్పే జర ఇది డోర్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, వాళ్ళే నలుగురు ఐదుగురు కలిసి చేస్తారు. ఇప్పుడు మేమైతే లోడింగ్ పోతున్నాం. ఇక మళ్ళీ నేపాల్ బార్డర్ అయితే ఇప్పుడే ఎంట్రీ అయ్యి ఓ గైడ్ అని వచ్చిండు, మనం తీసుకుపోతాడు. అన్లోడింగ్ పాయింట్ పోయినప్పుడు లోడ్ బండి తీసుకొని వచ్చినప్పుడు మస్తు ఇబ్బంది అయింది నైట్ పూట. ఆ టెన్షన్ మేము పడలేమని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ ఆయనకు చెప్తే నాలుగు వందల రూపాయలు ఇస్తే వస్తారని చెప్పిండు. నాలుగు వందలు పోతే పోయినా కానీ మేము సేఫ్గా వెళ్ళిపోవాలి నాయన, ఆ టెన్షన్ మేము తీసుకోలేము లాస్ట్ టైం లాగానే గైడ్ అని తీసుకొని పోతున్నాం. బాయ్ కిత్నా కిలోమీటర్ यहाँ से?
यहाँ से पच्चीस।
పచ్చీస్, ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే ఈ నుంచి. ఇవాళ కాదంట లోడింగ్, ఇవాళ సండే. ఇక్కడ సాటర్డే సెలవు. ఇద్దరు సాటర్డే అయినా చుట్టి, ఇద్దరు నేపాల్ మే సాటర్డే చుట్టి, మన దగ్గరనో సండే, వీళ్ళ దగ్గరనో శనివారం సెలవు. టైం వచ్చేసి మూడున్నర అవుతుంది. మూడున్నర అయితే ఇక మనకు లోడింగ్ కాదంట ఈరోజు. ఈరోజు పోయి ఆడ పెట్టుకోవాలి. ఏమో మన లక్ బాగుంటే అవుతుండొచ్చు, కానీ ఈ టైంకి అయితే ఎవరిది లోడ్ కాలే ఇప్పటివరకు అని అంటుండ ఆయన గైడ్ ఆయన. చూద్దాం ఆడికి పోయి మరి ఏంటి పరిస్థితో. లోడ్ వచ్చేసి మనకి ఆయిల్ టిన్నులు పది లీటర్లు అంట. మనకి ఇక్కడ నుంచి నేపాల్ నుంచి వచ్చేసి కటక్ అనమాట లోడింగ్. కిరాయి కూడా జర మంచిగానే ఉంది. ఇక్కడ నుంచి మనం బీహార్ కూడా వెళ్ళిపోవచ్చు, కానీ అటు వెళ్తే కిరాయి మొత్తం డౌన్ ఉంది, లోడింగ్ కూడా లేదు. ఆ డౌన్ కిరాయికి మనం ఆ లోడింగ్ లేక రెండు మూడు రోజులు అక్కడ ఆగేది ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి మళ్ళీ ఇండియా బార్డర్ నుంచి నేపాల్కి వచ్చేసినాం, ఈ ఇబ్బంది పడుకుని టెన్షన్ తీసుకొని. మనకి వాస్తవానికి సండే రోజు వచ్చేసి నేపాల్ బార్డర్ మూడు గంటలకే క్లోజ్ అయిపోతుంది. లోడ్ బండ్లు అన్నీ కూడా ఆపేసేసారు. ఓన్లీ ఎంటీ బండ్లు మాత్రమే సైడ్ నుంచి ఓవర్టేక్ చేసుకొని రావచ్చు అనమాట. మన మనం ఇలా ఓవర్టేక్ చేసుకొని సైడ్ నుంచి వచ్చినాం. లోడ్ బండి అయితే మాత్రం ఈరోజు మనం అక్కడనే ఆగిపోయేటోళ్ళం. ఓ కొంచెం జగ విరాట్ నగర్ సే కిత్నా దూర్ జానా?
सोनापुर।
సోనాపూర్. విరాట్ నగర్ దాటేసి మనం సోనాపూర్ వెళ్ళాలి లోడింగ్కి. ఖాళీగాడి ఖాళీగాడి బోలు.
खाली चल, खाली खाली तेल चलिए।
ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారనమాట. అయితే మనకి ఏం లోడ్ ఏం లోడ్ పోతున్నారు అని చెప్పేసి అడిగితే తేలు లోడ్ అని చెప్పినాం. కథం వెళ్ళిపో వెళ్ళిపో అని అంటారు. లోడ్ బండి అయితే మనకి వంద రూపాయలు అమౌంట్ తీసుకొని బండి పంపిస్తారు. లోడ్ బండి పోతే కథం, ఇక పైసల ఖర్చు మామూలుగా ఉండదు. మనకు వచ్చేటప్పుడు ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. రోడ్డు చూడరు ఎంత బాగుందో, మంచిగా ప్రశాంతమైన వాతావరణం, చుట్టుపక్కల రోడ్డు అటు సైడ్ ఇటు సైడు. వా ఎంత మంచి లొకేషను. ఇక్కడ సైడ్ అయితే గడ్డి ఏమో మొలిచింది, బర్రెలకి ఆవులకి ఊర్లకి మంచిగా ఉంది. బర్రెలు చూడు మంచిగా పచ్చడి గడ్డిలో హాయిగా బురదలో వండుకొని మంచిగా తింటున్నాయి. ఇక్కడ సైడ్ హాయిగా ఉంది. మన సైడ్ అక్కడ పోతే రాజస్థాన్ సైడ్ మధ్యప్రదేశ్ సైడ్ ఆవులన్నీ రోడ్ల మీదనే.
ఎప్పుడు రోడ్ల మీదనే గడ్డి అంతా పెట్టుకొని చెట్లలో పోకుండా రోడ్డు మీదనే తిరుగుతాయి. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ మూడు వేలు ఉన్నాయి, త్రీ వేస్. మధ్యలో దాంట్లోనే పోవాలంట హెవీ వెహికల్స్, అంటే ఇక్కడ సిగ్నల్ దగ్గర. ఎందుకంటే అటు సైడ్ యూటర్న్ చేసుకునేటోళ్ళైనా ఇటు సైడ్ లెఫ్ట్కి వెళ్ళిపోయేటోళ్ళైనా వెళ్ళిపోయేలాగా చూస్తారు కదా. ఈ స్టేట్ వెళ్ళేది ఇక్కడ మధ్యలో యారో చూస్తే అర్థమైపోతుంది మనకి. Right side arrows, left side arrows, మధ్యలో యారోస్, మన మధ్యలోనే పోవాలంట. ఆయన గైడ్ అయినా చెప్తున్నా, మనకు తెలియదు పాడే, అందుకని చెప్పేసి చెప్తున్నా. ఎందుకంటే ఎవరైనా వచ్చిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఈ రూట్లో మధ్యలో దాంట్లో మాత్రం పోవాలి, అవతల సైడ్ దాంట్లో పోయినాం అనుకో పదివేల రూపాయలు ఫైన్ అంట డివైడర్ దగ్గర పోతే.
పదివేలా?
ఓ పోలీసు వాళ్ళు చూడరు, పుసుకున్న మనం ఆ లైన్లో వచ్చినాం అనుకో బండి ఆపేసి పదివేలు చలాన్ వేస్తారంట. ఇక సిగ్నల్ దాటినాక మళ్ళీ రైట్ సైడ్ పోవచ్చు. ఇక ఖాళీ సిగ్నల్ కే పాస్ ఐసా, ఖాళీ సిగ్నల్ కే పాస్ బీచ్ మే జానా, బాకీ కా సభీ చదువుతాయి. ఎందుకంటే సిగ్నల్ దగ్గర జామ్ కావద్దని చెప్పేసి అట్లా మన దగ్గర కూడా అట్లా రూల్ పెట్టాలి, హెవీ వెహికల్స్ మొత్తం మధ్యలోనే పోవాలని. అటు సైడ్ కార్లు, చిన్న బండ్లు, ఆటోలు గిటోలు పోయినా కానీ అటు యూటర్న్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక జామ్ కావు వెనకాల, వాళ్ళ దారిలో వెళ్ళిపోతారు. అప్పుడు బాగుంది రూల్ మాత్రం, బాగుంది, చాలా బాగుంది, నాకు నచ్చింది. నీకు నచ్చిందా తాత?
సూపర్ నచ్చింది.
సూపర్ నచ్చిందా తాతకు?
నాకు మనకాయ కూడా గట్లే ఉంటే బాగుండు.
సూపర్ నచ్చిందంట. నువ్వు అటు పోతావా మరి? మధ్యలో పోవుగా, నువ్వు సైడ్ నుంచే ఉరుకుతూనే ఉంటావు. ఫస్ట్ కాదు నువ్వే పోవు, నువ్వు పోతే బాగుండు.
ఈరోజు పోవాలా ట్రాఫిక్?
వాళ్ళు సంపుడే సంపుడు చేట అని కూడా పోతూనే ఉంటావు. నేపాల్ రాజధాని వచ్చేసి కాఠ్మండు అనమాట. అక్కడనే మంచి టూరిస్ట్ ఏరియా అది, మంచి మంచి ప్లేసులు చూడవచ్చు. మన సైడ్ హైదరాబాద్లో ఎట్లనో వైజాగ్, ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ టూరిస్ట్ ప్లేస్ ఎట్లనో, మన హైదరాబాద్ ఎట్లనో అట్లా ఇక్కడ సైడ్ కాఠ్మండు.
Mahendra Chowk.
Mahender Chowk ఈ సిటీ
Biratnagar
కౌన్సా సిటీ?
Biratnagar Mahendra Chowk
Biratnagar, Biratnagar city. Mahendra Chowk అంట ఇది, విరాట్ నగర్ది సిటీ అంట ఇది, మెయిన్ సిటీ విరాట్ నగర్ది.
bus stand,
ఒకవేళ మనం ఇక్కడ నుంచి బార్డర్కి వెళ్ళిపోవాలంటే ఈ విరాట్ నగర్ అనేది మెయిన్. డేంజర్గా వస్తున్నారు నాయన. Virat Nagar, Mahendra Chowk
taxi stand, taxi stand.
taxi stand, Mahendra Chowk taxi stand, పెద్ద సిటీ అంటే ఇది. ఇది కూడా చూడర్రి, నేపాల్ బండి ఇది. ఓ అక్కడ సైడ్ ఇంగ్లీష్లో ఉంది number plate, Pradesh two zero three zero zero one K H A five six nine three. ఇంకో ఇక్కడ సైడ్ నేపాల్ భాషలో ఉంది. ఈ బండి కూడా చూస్తారుగా, కంటైనర్ పెద్ద బండి మధ్యలో పోతుంది, అటు సైడ్ ఇటు సైడ్ పోట్లే అది సిగ్నల్ దగ్గర.
దోస్తులు ఇప్పుడైతే ఇంటి చేపిస్తానికి పోయిండు మన నూనె డ్రమ్ములు అట. మళ్ళీ బార్డర్ అవతలకు పోయినా మళ్ళీ బార్డర్ అవతలకు వచ్చే వరకు ఇంత లేట్ అయింది. లేకపోతే ఎప్పుడు వస్తే లోడ్ మళ్ళీ ఇవాళ ఆదివారం అవుతుందో కాదో. లోపలికైతే ఇంటి చేపిస్తానికి పోయిండు మహేష్ సారు, మహేష్ షెట్టు ఇంటి చేపిస్తానికి పోయిండు. అందుకే బండి అయినా కట్ట కాదు అంటుంది కదా, ఆయన వెనక పోయి అట్లా డివైడర్ పట్టుకుని రావాలి.
లోపలికి పోతున్నాం ఇక. ఇక్కడ కటింగ్ చిన్నగా ఉంది, మనం లాంగ్ తీసుకోవాలి. బస్సులు కార్లు ఏ ఊరికి వస్తున్నాయి, హైవేనా పెద్ద రోడ్డు. లాంగ్ కట్ తీసుకుంది కట్ కాదు బండి, అన్నం గేట్ తీస్తలేరు. తీయంగా కాంటా నాకు ఇక్కడ ఉంది పార్కింగ్. బోలో పీచే పీచే జానే బోలో గాడికు కొంచెం వెనక పోతే పోతుంది. ఈ గాడి పీచే జానే బోలో అన్న వెనక పోనీ ఏమన్నా దానికి కొంచెం. ఇక్కడ వచ్చేసి ఈ బండి అడ్డం పెట్టిర్రు, అక్కడ సైడ్ వెనకాల ఇంకో బండి అడ్డం పెట్టిర్రు. ఇక్కడ బండి కట్ అయ్యి మన పార్కింగ్లో పోవాలి. ఈ బండి కట్ అయితే లేదు, ఇదన్నా వెనక పోవాలి, వెనకాల బండి అనేది తీయాలి. అయితే ఈయన లేడు బండి, అయినా వెనకాల బండి తీపిస్తున్నాం. మొత్తానికైతే మనం వచ్చేసినాం లోడింగ్ పాయింట్ లోపలికి. ఇంకా అది ఎప్పుడన్నా లోడ్ కానీ ఎప్పుడన్నా బయటికి పోని, మనకు పోయేటప్పుడు రూట్ అయితే తెలుసు, ప్రాసెస్ తెలుసు. జర వీడికి వస్తానికే కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి గైడ్ని తీసుకొని వచ్చినాం. నాలుగు వందల రూపాయలు తీసుకుర్రు. చూద్దాం ఇక ఎప్పుడవుతుందో లోడింగ్. ఇక్కడ చూస్తారు ఆ గ్యాబ్ కరెక్ట్ ఫిక్స్డ్ ఉంది. క్యావా లోడ్ అవగా లోడ్ అవుతుంది అంట, మళ్ళీ వెనకకు రమ్మంటారు. పార్కింగ్కి ఏం అవసరం లేదు, డైరెక్ట్ లోడ్ అయిపోతుంది వచ్చేసి అని అంటారు. చూడు వెనక చూడు, టేకో. కంపెనీ లోపలికి వచ్చేసినాం, కాంటా పెట్టేసుకున్నాం, అంతా కంప్లీట్ అయిపోయింది. బండి లోపలికి రావాలంటే ఆ నుంచి కట్ చేయాలంటే చినిగి షార్ట్ అయిపోయింది, మామూలు కాదు. చెమటలు చేయిల కాంచి మొత్తం కాళ్ళకు చేతులకు ఒళ్ళంతా చెమటలు పోసినాయి. అట్లా ఉంది ఆడ బండ్లు మొత్తం లోడ్ అయిన బండ్లన్నీ అట్లా అడ్డం పెట్టిర్రు. వెనకకి ముందుకు వెనకకి ముందు కటింగ్ చేసేసరికి సరిపోయింది. ఇంకో ఈడ కూడా చూడుర్రి ఎంత చిన్నగా ఉందో రోడ్ అంతా కూడా.
లోపల ఉన్నాయిగా బండ్లు. నూనె లోడింగ్ అంట, మరి ఏం నూనెనో నాయన. అటు సైడ్ చూడిపో తాత, ఎడబెట్టమంటారు అడుగు. మళ్ళీ అటు పోయినాక మళ్ళీ ఇటురా అన్నారు అనుకో, ఇటు తిరిగి అటు తిరిగి బండి అంతా ఆగవు. గడ్డి వేస్తురుగా మంచిగా, గడ్డి ఎక్కువ వేపియాలి జర డ్యామేజ్ కాకుండా. స్పీడ్ బ్రేకర్ల మీద గుంతలలో ఎత్తేసినప్పుడు క్యాన్లు డ్యామేజ్ అవుతాయి. ఫ్రెండ్స్ లోడింగ్ అయితే స్టార్ట్ చేసిర్రు. కింద చూస్తురు కదా, మొత్తం వడ్ల పొట్టు పోస్తురు. వడ్ల పొట్టు పోసి ఇట్లా మధ్యలో కాటన్ల మధ్యలో గడ్డి వేసి లోడింగ్ మంచిగా చేస్తారు పర్ఫెక్ట్గా, ఎలాంటి డ్యామేజ్ జరగకుండా. చూద్దాం ఇక్కడ మొత్తం ఎట్లయితుందో లోడింగ్ ప్రాసెస్. పొట్టు పోసిన తర్వాత గడ్డి మోపులు తెచ్చిర్రు, గడ్డి పరుస్తారు అనుకుంటే ఇక కింద. అక్కడ కౌంట్ చేసి ఇక్కడ కన్వీనర్ బెల్ట్ పైన పెడితే అన్ని ఇటు వస్తున్నాయి పైకి. మన డోర్ దగ్గరికి వస్తే ఆ డోర్ దగ్గర నుంచి వాళ్ళు మోసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ లైన్గా వేసుకుంటూ పోతురు. ఇక్కడ అట్టాలు గడ్డి మోపులు రెడీగా పెట్టుకుర్రు. ఆ అట్టాలు ఏం చేస్తారో చూద్దాం. ఈ గడ్డి మోపులు అయితే మంచిగా కాటన్లో ఒక స్టెప్ వేసినాక దానిపైన వేసి మళ్ళీ దానిపైన ఇంకో స్టెప్ వేస్తారు. పశుపతి రిఫైన్డ్ సోయాబీన్ ఆయిల్ అంట, పదిహేను కేజీలు అయ్యి ఒక్కొక్క క్యాన్ వచ్చేసి పదిహేను కేజీలు ఉంటాయి. ఇక మొత్తం లోడ్ అయిన తర్వాత చూద్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లోడింగ్ అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇక్కడ యాంగ్లర్స్ చూస్తారు కదా, యాంగ్లర్స్ ఇట్లా పైకి ఉంటే ఏమవుతుందంటే మనకి క్యాన్లు అనేవి అటు ఇటు జరుగుతాయి అనమాట, పట్టగట్టనికి సరిగా రాదు. అందుకనే యాంగ్లర్ దింపేసినాం. లోడింగ్ లాస్ట్కి వచ్చేసింది చూస్తారు కదా. ఇట్లా పొడుగు ఎన్ని లైన్లు వస్తున్నాయి, అడ్డం ఎన్ని లైన్లు వస్తున్నాయి, ఎంత అనేది మనం కౌంట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా దానిపైన కన్వీనర్ బెల్ట్ పైన ఇట్లా పైకి పంపిస్తారు, ఇట్లా లోడ్ చేస్తారు. ఇది ప్రాసెస్. సరే పైకి ఎక్కి కౌంట్ చేసుకుంటాను నేను ఎన్ని లైన్లు వేసిరని చెప్పేసి. క్లారిటీ ఉండాలి, క్లారిటీ లేకపోతే మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది. ఇక అది ఇప్పేసరికి యాంగ్లర్లు ఇప్పేసరికి పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. అంతా గడ్డి అంతా పడి సిద్దర సిదర పెట్టి ఆగమం అయ్యేసరికి అమ్మ నాయన మా వల్ల అవుతలే అని చెప్పి స్నానం చేసి వచ్చినాం. ఇప్పుడు పట్టగట్టే ప్రాసెస్ ఉంది. పట్టగట్టేటప్పుడు అలా కట్టమని చెప్తాం, లేదనుకో ఇక మేమే కట్టుకుంటాం అటు ఇటు చేసి. అసలు ఆ గడ్డి అంతా మీద పడేసరికి చీర చీర అవుతుంది, బండి నడుపుడు అవుతుంది. ఇక మళ్ళీ ఇప్పుడు అటు పోతే మళ్ళీ ఇటు వస్తుంది, ఆ బార్డర్లో టెన్షన్ టెన్షన్ అంత తలకాయ నొప్పి తలకాయ నొప్పి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇదొకటి యాంగ్లర్ దింపేసరికి ఇంకా ఘోరంగా అయిపోయింది. చూస్తారు కదా లోడింగ్ ఎట్లా చేసిర్రో, మంచిగా ఒక లెవెల్ చేసిర్రు. దీని మీద ఇట్లా తాడేస్తాం అనమాట. అదే యాంగ్లర్ ఉంటే ఈ హైట్ ఉంటుంది, ఈ హైట్ ఉంటే ఇట్లా యాంగ్లర్ల మీద తాడేసి ఈ లోపలికి అవుతుంది లోడు. అప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ ఇటు సైడ్ అటు సైడ్ పడిపోతాయి. అందుకనే యాంగ్లర్ దింపినాం. ఇక్కడ వచ్చేసి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి ముప్పై ఏడు ఉంటాయి అనమాట ఆరు దాకా. మళ్ళీ ఇట్లా అడ్డం వచ్చేసి పది ఉంటాయి. అయితే మనం ఇక్కడ ఎన్ని లైన్లు ఉన్నాయో అక్కడ కింద లెక్క పెట్టుకోవాలి, మనం టోటల్ క్లారిటీగా తెలుస్తుంది. ఇటు వరకు కౌంట్ చేసిన తర్వాత మళ్ళీ సపరేట్ కౌంట్ చేయాలి. ఇవి వచ్చేసి మూడు మూడు ఆరు ఉన్నాయి, ఆరు ఇట్లా ముప్పై ఏడు ఎంత అని చెప్పేసి ఒక లైన్ ఇది కౌంట్ చేసుకోవాలి. మొత్తం టోటల్ చేసుకొని వాళ్ళు బిల్లు ఇచ్చినప్పుడు అది ఒకటైనా సేమ్ ఉన్నాయి బిల్లులు అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత మనకి బిల్లులు వచ్చిన తర్వాత ఇక మనం అవుట్ చేసుకొని బయటకు వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ బార్డర్ పాస్ చేయించుకోవాలి. నేపాల్ బార్డర్ మళ్ళీ ఇండియన్ బార్డర్, రెండు బార్డర్లు పాస్ చేయించాలి. అదో తలకాయ నొప్పి. అది ఎప్పుడైపోతుందో తెలియదు. రేపు పొద్దున్న నుంచి మనం సాయంత్రం దాకా ఆ లోడ్ బండి కాబట్టి ఆడ ఆడ ఎంట్రీ చేసుకుంటూ ఎంట్రీ చేసుకుంటా మధ్యాహ్నం దాకా అయితే సాయంత్రం దాకా అయితే అనేది రేపు చూద్దాం ఇక. ఓకేనా? ఇప్పుడు నైట్ పంపించారు అనుకో పోయి లైన్లో అవుతాం, పొద్దుగాల పంపించారు అనుకో డైరెక్ట్ వెళ్ళిపోతాం. జర ఇది డోర్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, వాళ్ళే నలుగురు ఐదుగురు కలిసి చేస్తారు. లోపల గడ్డి ఉంటుంది, ఆ డబ్బాలకి ఏం కాకుండా డోర్ మీద మొత్తం గడ్డి వేసి గట్టి నెడతారు. మనకి లోడింగ్ పాయింట్లలో గిత్తంత మధ్యలో ఏమైనా మట్టి ఉంటేనే డోర్ పట్టదు. వీళ్ళు ఎట్లా వేస్తారో ఏమో మరి, రాడ్ పెట్టి గట్టిగా నెడతారు. ఓకే ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ మనకి ఇప్పుడు వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది టైము. బండి అయితే బయటికి తీసేయమన్నారు. అంటే బయటికి అంటే మొత్తం గేట్ బయటికి కాదు, అక్కడ కాంట దగ్గరికి. మేము వచ్చేటప్పుడు ఇక్కడ ఇరుకుట్ల ఎంత ఇబ్బంది పడ్డామంటే బండ్లన్నీ ఉండే. ఇప్పుడు మరి పోయేటప్పుడు బండ్లు ఉన్నాయో లేవో చూసి జాగ్రత్త కట్ చేసుకొని పోవాలి. చాలా ఇబ్బంది పడ్డాం చూడుర్రి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి తాగే నీళ్ళు వస్తాయి. మన బండిలో అయితే వాటర్ తక్కువ ఉన్నాయి అనమాట. క్యాన్లు మొత్తం నింపేసుకుంటాం. నింపేసుకుంటే ఇక మనకి బార్డర్లో మళ్ళీ వాటర్ దొరకవు, ఇబ్బంది అవుతుంది. దమదమ్మ పోయి పట్టుకొని వస్తా. ఈ చల్లటి నీళ్ళు అంట, కూల్ can కూడా పడదామా? చల్లగా ఉన్నాయి నీళ్ళు, చల్లగా ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీ మొత్తం మేనేజర్లో ఉన్నట్టు నాయన. ఒక ఆయన ఈయన ఆడ కండ మీద బండి ఉంది ఇరకడం అవుతుంది అని అంటారు. అక్కడ బండ్లు ఉన్నాయి ఇక్కడనే ఆపుకొని ఒక ఆయన అంటాడు. గడ పెట్టుకో మంచిగా ఉంటుందని ఇంకొక ఆయన అంటాడు. ఇంకో ఆయన కాంట మీదకి ఆడ ఎదురుగా తీసుకోవని చెప్పి ఇంకొక ఆయన అంటాడు. ట్రాక్టర్ ఎటు పోతుందో చూసి ఈయన జాయ్ ఆయన జాయ్. చూడు టర్నింగ్స్ ఇటు పోయి అటు పోయి అటు పోవాలి, మళ్ళీ అటు తిరగాలి. ఒక బిస్కెట్ చుట్టూ తిరిగినట్టే ఉంది ఇక్కడ. ట్రైలర్ పెట్టిర్రు, ఈ టర్నింగ్లో లేకుండా పార్కింగ్లో పెడితే అయిపో మంచి కట్ట బండ్లు. ఇది ఒక్కటి చేయబట్టి అసలు బండి కట్టు కావడానికి ప్లేసే లేదు ఇక్కడ. ఎనిమిదో తారీఖు వచ్చినాం మనం. ఎనిమిదో తారీఖు నైటే లోడ్ అయింది. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు జూన్. ఇక్కడ చూస్తారు కదా, పదో తారీఖు జూన్ అనమాట. అయితే మనం వచ్చిన రోజు డేట్ కూడా చూడర్రి, ఇంకో ఇలా డేట్ ఉంది కదా, ఇగో ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. ఎంట్రీ అయిన రోజే మనకి నైట్ లోడ్ అయింది. నైట్ బిల్లులు వస్తాయి అనుకున్నాం, నైట్ బిల్లులు రాలే. మళ్ళీ తెల్లారి గట్ల వస్తాయి అనుకున్నాం. నిన్న మొత్తం ఖాళీగానే ఉన్నాం. ఒక దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు సార్లు పోయినాం, బిల్లులు వచ్చినాయా బిల్లులు వచ్చినాయా బిల్లులు వచ్చినాయా అని. బిల్లులు రాలే. అయితే యాక్చువల్లీ మనకి ఇండియాకి వెళ్తుంది, నేపాల్ నుంచి ఇండియాకి వెళ్తుంది అనమాట ఆయిల్ లోడ్. చూసిరు కదా, ఇండియా నుంచి నేపాల్కి వెళ్ళాలంటే మనకి పర్మిట్ కావాలి, నేషనల్ పర్మిట్, మన ఆల్ ఇండియా పర్మిట్ ఉంటాయి కదా బండ్లకి. అట్లనే మనకి ఇక్కడ నుంచి పర్మిట్ ఇస్తారనమాట. ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ తిరుగుతున్నాం కదా, ఈ ఏరియా నుంచి మనం అక్కడికి వెళ్ళాలంటే ఒక ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు బార్డర్ దాకా ఉంటుంది. ఆ పర్మిట్లు, దీనికి సంబంధించిన పేపర్స్, డాక్యుమెంట్స్, ట్యాక్సీలు అవన్నీ కంప్లీట్గా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాతనే మనకు ఒరిజినల్ బిల్స్ అనేవి ఇస్తారు. దానికోసమే అనుకుంటా నాకు రెండు రోజులు టైం పట్టింది. ఈ రోజు కూడా మరి పదో తారీఖు అవుతుందా కాదా ఏందని చెప్పేసి అర్థమైతలేదు.
ఈ బండిలో కూర్చుంటున్నాం, ఉడకపోతా అసలు. ఇగో కూర వండుకుందాం అని చెప్పేసి ఇప్పుడే టమాటాలు, ఉల్లిగడ్డ, కోడిగుడ్లు, ఇంకా వేరే కూరగాయలు కూడా లేవు. ఇక్కడ చుట్టుపక్కల మార్కెట్ దగ్గరలో ఏడలేదు. మమ్మల్ని బయటికి అంత దూరం పంపించరు. ఏమన్నా పోతే ఇక్కడ చాయ్ తాగి ఎమ్మటే వచ్చేసి లోపల బండిలో కూర్చోవాలి. ఏమన్నా పక్కన చెట్ల కిందనో లేకపోతే ఏమన్నా పోయి కూర్చుందాం అంటే చుట్టుపక్కల ఏడ కూడా చెట్లు లేవు. మొత్తం గీ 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 అని సప్పుల్లే వస్తున్నాయి, అన్ని మురికి కాలువలే ఉన్నాయి. ఏమన్నా కూర్చుందాం అన్నా కానీ ఆడ పోయి సెక్యూరిటీ రూమ్ దగ్గర పక్కన బెంచ్లు ఉంటే కూర్చుంటే కోనే అని అడుగుతారు. గాడి డ్రైవర్ అంటే జావు గాడి మీద జావు అని అంటారు. పోయి బండిలో కూర్చోపో, ఈడెందుకు కూర్చున్నావు అని అంటారు. ఇగో చూడు చెమటలు చూడు ఇట్లా పోస్తున్నాయి. నైట్ అంతా పండుకున్నప్పుడు ఫ్యాన్ వేసుకొని పండుకున్నాం. తెల్లారిసరికి ఏమవుతుంది, సెల్ఫ్ కొడితే అందుకుంటలేదు సెల్ఫ్. రెండు రోజుల నుంచి కంటిన్యూ ఫ్యాన్. మన లోడ్ అయినప్పుడు ఫ్యాన్ వేసినాం, డే టైం మొత్తం అంతా కూర్చుంటే ఇట్లా చెమటలు పోస్తున్నాయి ఫ్యాన్ వేసుకొని కూర్చున్నాం. నైట్ టైం ఫ్యాన్ వేసుకొని పండుకున్నాం. విపరీతమైన చెమటలకి ఇక ఆగలేక ఫ్యాన్ వేసుకొని కూర్చుంటే బండి సెల్ఫ్ అందుకుంటలే. ఇక్కడ సెల్ఫ్ అందుకోకపోతే బ్యాటరీలు డౌన్ అయితే ఎవడు బ్యాటరీలు కూడా ఇయ్యడు. మళ్ళీ ఎక్కడ పోయి తీసుకోవాలన్న బ్యాటరీలు. మనం ఇప్పుడు ఇలా పైసలు మామూలుగా ఏమన్నా పని చేయించుకునే చేసినా కానీ ఇక్కడ పైసలు అక్కడ పైసలు అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. విపరీతంగా తీసుకుంటారు అనమాట. అంటే ఇండియా వాళ్ళని అంటే కానీ కథ ఇక అమ్మ వాళ్ళ పైసలు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి వాళ్ళ పైసలలో వంద రూపాయలు అయితే మన దాంట్లో నూట అరవై రూపాయలు. వాళ్ళ దగ్గర ఏమైతే మన వంద రూపాయలు అడుగుతారు, నూట అరవై రూపాయలు అనుకో మనది. మా వాళ్ళ పైసలలో కౌంట్ చేసి మనకు చేంజ్ ఇస్తలే, మళ్ళీ మన పైసలలోనే ఇస్తారు అనమాట చేంజ్ ఇట్లా. అట్లా మనకి లాస్ అయిపోతుంది. మెయిన్ షాప్లలో అయితేనో మనకి ఇస్తారు కానీ చేంజ్, ఈ చిన్న చిన్న దుకాణాలలో ఏంటంటే దోపిడీ అయిపోయింది అంతా. ఇండియా వాళ్ళు అంటేనే దోపిడీ అయిపోయింది. ఇండియా వాళ్ళు వస్తే వాళ్ళకి పండగే పండుగ. నై నైదేతం జావాలంటే ఏం చేస్తాం, అప్పుడు ఇబ్బంది అయిపోతుంది. అట్లా ప్రాసెస్ అంతా కూడా ఆగమాగం ఉంది. బిల్లులు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు బయట పడతామో. ఈ చెమటలు మాత్రం అసలు సంప కొడుతున్నాయి. ఫ్యాన్ వేసుకోలేకుండా అయిపోయింది. ఈడ పక్కనే బండి పక్కనే నిలబడుతున్నాం. ఇక కూర్చుంటానికి కూడా ఏం లేదు. ఏమైనా ఇటుక పెడ్డలు అయ్యి వేసుకొని బండి పక్కన కూర్చోవాల్సి వస్తుంది. ఇప్పుడు బిల్లులు వచ్చేసినాయి, ఇక్కడ చూస్తారు కదా. మనకి ఈయో ఒరిజినల్, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఏమన్నా మార్చిస్తారా అర్థమవుతలేదు. ట్రాన్స్పోర్ట్ ఆయనకి పొద్దున్న దాకా ఫోన్ కలిసింది, ఇప్పుడు కలుస్తలేదు. మళ్ళీ తలకాయ నొప్పి చల్లకుండా రింగ్ అయితేనే లేదు. ఏమో ఇక బయటికి వెళ్దాం, డైరెక్ట్ కాల్ చేద్దాం అక్కడ పోతే. అది కూడా ట్రాన్స్పోర్ట్ అయిన నెంబర్ కూడా మన ఇండియా నెంబరే ఉంది. కాకపోతే ఇక్కడ లోడింగ్ పెడతారు వాళ్ళు, కాకపోతే ఇండియా అయినా. డీజిల్ రెడ్ లైట్ ఎప్పుడో పడ్డది. సరే లోడ్ అయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఫుల్ ట్యాంక్ చేపిస్తారు కదా అని చెప్పేసి నేను కొట్టేయలే. ఇక ఆ లో ఫోన్ కలుస్తలేదు అసలు. ఇక్కడ ఎంత దారుణంగా ఉందంటే బండ్లు ఏమో స్పీడ్లా స్లో కూడా చేస్తలే. యూటర్న్ చేసుకునేటప్పుడు కంపెనీలోకి వచ్చేటప్పుడు ఇగో ఇక్కడ రైట్ సైడ్లో పోలీసు వాళ్ళు ఆపారు ఇందాక. ఈ మన వెస్ట్ బెంగాల్లో సార్జెంట్లు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నట్టే ఉన్నారు. కానీ ఈ మెయిన్ పోలీసులో కాదు అర్థమవుతలే. ప్రతి ఒక్క బండిని ఆపుతారు. మెయిన్ పోలీసులు అయితే ఒక వ్యాన్ పెట్టుకొని, ఒక ఫైల్ పెట్టుకొని, ఒక మిషన్ పెట్టుకొని చలాన్లు కొడతారు. చలాన్ లేదు ఏం లేదు, ఎంట్రీ వంద రూపాయలు. ఎక్కడ పోయినా కానీ ఏ కంట్రీలో పోయినా కానీ పోలీసు వాళ్ళు పైసలు దోపిడైతే మాననట్టురు. మనకు లోడ్ అయిన కంపెనీదే. ఇళ్ళ నుంచి ఇట్లా బయటికి వెళ్తున్నాం, ఆడ ఎంత గడ్డ ఉందో చూడ్రి. ఆ గడ్డ పైకి ఎక్కుతుంటే బండి ఒక్కటి కూడా స్లో అవుతలే, రప్ప రప్ప వస్తున్నాయి జెట్ స్పీడ్లో. కొన్ని బంకులలో కటింగ్ అవుతుంది కాదు, అంత చిన్నగా ఉన్నాయి అనమాట బంకులు. పెద్ద బంక్ చూసుకొని డీజిల్ ఒక ఐదు వేలు కొట్టించుకుంటాం. మనకు బార్డర్ దాటేంత వరకు వస్తే ఇక మన ఏరియాలో యూపీలో కూడా అంతే రేటు, ఇక్కడ కూడా అంతే రేటు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బంక్ ఉంది, శివం ఆయిల్ సెంటర్ అని చెప్పేసి. చూద్దాం ఎంత రేటు ఉంది అండ్ మనది ఫోన్పే కార్డు నడుస్తుందా నడవదా అని చెప్పేసి.
ఫస్ట్ టైం మనం అయితే నేపాల్ బంక్లోకి అయితే వచ్చేసినాం ఇండియా బండి తీసుకొని. మన ఇండియన్ బండి ఎప్పుడు కూడా మనం అయితే నేపాల్ బంక్లోకి అయితే రాలేదు. మూడు రోజుల నుంచి కూడా మనం ఇండియాలో కొట్టించుకున్న డీజిల్ ఇప్పటిదాకా మనకు వచ్చింది. ఇంకా ఇప్పుడు కొట్టించుకోవాల్సి వచ్చింది. చూడరా సరిపోతుందా బండి? ఈ ఫోన్పే చెల్తా? ఫోన్పే నై, card only cash, card card card
Mobile से डालेगा वो
mobile కూర్చున్నా
वहाँ पे जाके पूछेगा।
ఓన్లీ క్యాష్ ఏనంట. ఇండియా ఫోన్పే ఉండదంట, ఇండియా కార్డు ఉండదంట.
ఎంత మా అంటే ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది అంతే.
అచ్చా
ఎన్ని కిలోమీటర్స్?
దోస్తుగా బిరాట్ నగర్, welcome Birat Nagar. ఇక్కడ నుంచి మా అంటే ఒక పది కిలోమీటర్లే ఉంటుంది మన బార్డర్ రూట్కి లెఫ్ట్కి మళ్ళడానికి. లెఫ్ట్కి మళ్ళేసి బార్డర్ దగ్గరికి వెళ్తే అక్కడ పార్కింగ్లో మనం ఎంట్రీ చేయించేసి పెడితే వాళ్ళు వచ్చి ఎప్పుడైతే మనం అవుట్ చేస్తారో అప్పుడు వెళ్ళిపోవాలి. బార్డర్ దాటంగానే ఫస్ట్ బంక్ ఏడొస్తే ఆడ కొట్టించేసుకుంటాం. ఇక దోస్తులు వచ్చేసినాం బార్డర్కి వెళ్ళే రూట్కి. ఈ నుంచి లెఫ్ట్కి way to I C P integrated check post Biratnagar. Right, ఇంకా ఒకటే రోడ్ ఇక మనకు బార్డర్కి. ఇప్పుడు పార్కింగ్లోకి అయితే వచ్చేసినాం. చూస్తారు కదా ఎన్ని బండ్లు ఉన్నాయో, ఎప్పుడు వదులుతారో ఏమో మరి ఈ బండ్లన్నీ కూడా. ఇక్కడైతే టోల్గేట్ కింద హాయిగా పండుకుర్రు మంచిగా, చల్లగా ఉంది దాని కింద నీడ. ఇలా చూడు ఎంత ఎండ కొడుతుందో. మంచిగా మనం కూడా చెద్దరు తీసుకొని పోయి అలా పండుకుంటాం నాయన. ఎక్కడ ఉడకపోతుందో చూడుర్రి, అయితే లేదు పానం. అబ్బా ఫుల్ ఫుల్ అయిపోయినాయిగా బండ్లు. ఆ నుంచి ఇందాక వరుసగా పెట్టిర్రు బండ్లన్నీ. ఇవన్నిటికి మరి ఎప్పుడు వస్తాయో పాసులు, ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు బయటికి వెళ్తారో. అసలు బండ్లు ఉండవో అనుకున్నా నేను, పదిహేను ఇరవై బండ్లు ఉంటాయి అనుకున్నా, కానీ ఎట్లేదైనా కానీ వంద బండ్ల పైననే ఉన్నాయి. ఓకే ఇక్కడ పెట్టి ఇక దాని వెనక పోయి ఆడ మంచిగా ఏమన్నా ప్లేస్ చూసుకొని హాయిగా పండుకున్నాం. ఈడ పెడదాం. ఓకే ఇప్పుడు పేపర్లు మనకి ఎప్పుడు వస్తాయో మెయిన్ పేపర్లు, వాళ్ళు ఎప్పుడు బయటికి రమ్మంటారో చూద్దాం ఇక. బాయ్ पार्किंग में आ गए, नेपाल पार्किंग में। ठीक है, फोन करते हैं आप.
పుట్టుకో కట్టేసా.
ముచ్చట గిచ్చట ఏం లేదు ఇక, మనం వచ్చినాక ఫోన్ చేయమన్నాడు, ఫోన్ చేసినాం. ఇంకా ఆయన ఏం చేస్తాడేమో ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినాక మనకు ఫోన్ చేస్తాడు.
పార్కింగ్లో పెట్టుకొని కూడా దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అవుతుంది. ఈరోజు కూడా మనకి బార్డర్ పాస్ చేసేటట్టు కొడతలేరు, రేపే అనుకుంటా నాకు తెలిసి. కొన్ని బండ్లు అయితే వెళ్ళిపోయినాయి, చూస్తురుగా వచ్చినప్పుడు ఎన్ని బండ్లు ఉండనో, చాలా వరకు బండ్లన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా రేపు పంపిస్తారు మళ్ళీ, రేపు మధ్యాహ్నం అయితే సాయంత్రం అయితే తెలియదు. ఇగో ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడికి వస్తే ఇబ్బందులు చాలా ఉంటాయి, మనకి టైము వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి లోడింగ్ అయితే మ్యాక్సిమం పెట్టకుండా ఉండడం బెటర్, కానీ మనకు అటు పోతే అక్కడి నుంచి లోడింగ్ ఏం లేదు, అందుకని చెప్పేసి రిస్క్ అయినా సరే అని ఇటు నుంచి లోడ్ పెట్టినాం. మన ఫోన్లో వీళ్ళకి సరిగ్గా కలుస్తలేవు, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి సిగ్నల్ వస్తుంది, ఒక్కొక్కసారి వస్తలేదు. అవతలలో కలిస్తే మనది కలవదు, మనది కలిస్తే వాళ్ళది కలవదు, వాళ్ళు చేసినప్పుడు మనకు కలవదు, ఇట్లా ఉన్నదన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ సైడు ఫోన్పే, గూగుల్ పే, మనకి కార్డు స్వైపింగ్ ఏ ఉండవు అనమాట. మనకి కొన్ని కొన్ని చోట్లల్లో ఉంటుంది. అది కూడా ఏంటంటే నేపాల్ బ్యాంకుకు సంబంధించి దాని ఆ బ్యాంకుకు సంబంధించిన యూపీఐ ఉంటుంది. ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని స్కాన్ చేసి యూపీఐ అమౌంట్ ట్రాన్స్ ట్రాన్సాక్షన్ చేయొచ్చు అనమాట. మామూలుగా మన దగ్గర యూపీఐలతోటి మన దగ్గర ఫోన్పేలు గూగుల్ పేలతో అయితే చేయనీకి రాదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే కొన్ని కొన్ని చోట్లల్లో ఉంటుంది, మన ఫోన్పే కూడా చేయొచ్చు, కాకపోతే ఇంటర్నేషనల్ యూపీఐ అని ఉంటుంది. దాని నుంచి వాళ్ళు కొన్ని కొన్ని చోట్లనే పెడతారు. అది కూడా పెద్ద పెద్ద మాళ్ళల్లో లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్లలో అయితేనే పెడతారు. ఆ చిన్న చిన్న అట్లల్లో ఇక్కడ బంకులల్లో అట్లా ఉండదన్నమాట. మనకు ఓన్లీ ఉంటే క్యాష్ మాత్రం క్యారీ చేసుకొని కొట్టుకోవాలి. అది కూడా మన ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అక్కడ ఈ నేపాల్ అమౌంట్ అని లేకపోతే మన కరెన్సీ అయినా పంపిస్తే అప్పుడు అది తీసుకొని పోయి మనం డీజిల్ కొట్టించుకోవాల్సి ఉంటుంది. కానీ లేకపోతే మాత్రం అసలు మనకి ఎంత ఇబ్బంది అయినా చూసిరు కదా, డీజిల్ లేదు ఏం లేదు. ఇప్పుడు మనకు అవతల పోయిన దాకా సరిపోతుంది, సరిపోతుంది కాబట్టి ఓకే. సరిపోకపోతే ఏంది పరిస్థితి? ఇప్పుడు ఎవరో ఒకరి దగ్గర పోయి మళ్ళీ వాళ్ళకి కమిషన్ ఇచ్చి మా వెయ్యికి ఇంత అని చెప్పేసి కమిషన్ ఇచ్చి ఒక ఐదు వేలు పదివేలు తీసుకొని మనం డీజిల్ కొట్టించుకొని రావాల్సి వచ్చిన పరిస్థితి ఇట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళకి కొత్తగా వచ్చిన వాళ్ళకి అవసరం ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది ఇదంతా కూడా, ఓకేనా. ఎవరు వచ్చినా సరే కానీ ఒక ఇరవై వేలు ముప్పై వేలు క్యాష్ మెయింటైన్ చేసుకోరు, డీజిల్ కొట్టించుకోవాలన్నా కానీ లేకపోతే దేనికైనా లోడింగ్కైనా అన్లోడింగ్కైనా ఇంకేమన్నా ఇంకేమన్నా ఉన్నా కానీ ఖర్చులు క్యాష్ అనేది మెయింటైన్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care, love you all. జై డ్రైవర్.